ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది.
నమస్కారం. వాసన్న మీకోసం ఎంతో ఫైట్ చేసి ఈ పట్టాలు తీసుకొచ్చారు. మీరందరూ మళ్ళా వాసన్న ఈసారి తప్పకుండా ఓట్లేసి గెలిపించాలని కోరుతున్నాను.
అందరు సొంత ఇంటి కళ, ఎవరైనా సరే బ్రతికినంతకాలం నా సొంత ఇంట్లో బ్రతకాలి, చనిపోయినా కూడా నా సొంత ఇంట్లో చనిపోయిన ఒక మనకు తృప్తిగా ఫీల్ అవుతాము. అలాంటి తృప్తిని మీకు ఇవ్వాలి అని చెప్పి మరి వాసన ఎంతో తపన పడితే మరి ఆయన కోరుకున్నది ఏంటి? ఆయన మరి భార్యాభర్తలు ఇద్దరికి కూడా బట్టలు కూడా తీసుకొని వచ్చారు. అంటే వాళ్ళ దంపతులు వచ్చారు, మీ దంపతులకు బట్టలు పెట్టి మేము ఎంత సంతోషాన్ని చూడాలి అని చెప్పి. కానీ మీరు అవన్నీ ఏమీ తెలుసుకోకుండా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మరొకసారి ఏంటి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి వాళ్ళే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా మరి మీకోసం మీ ముఖాల్లో ఉన్న ఆనందాన్ని చూడడం కోసం ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా మీకు మంచి మౌలిక సదుపాయాలతో కూడిన ఒక కాలనీని, అంటే ఒక మనం చెప్పాలంటే ఒక మండలమే కూడా ఏర్పాటు అవుతుంది, ఒక ఊరు కూడా కాదు, ఒక ఊరు కాదు, 10,000 ఇల్లు ఒక చోట ఉన్నాయంటే మామూలు విషయం కాదు. మరి అంత గొప్ప కార్యక్రమాన్ని మరి కలెక్టర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారి వరకు, కలెక్టర్ గారు, జేసీ, ఆర్డీఓ, ఎమ్మెల్యే, మళ్ళీ అలాగనే ఎంఆర్ఓ వీళ్ళందరినీ కూడా మరి పరుగులెత్తించి పని చేయించారు. 15 రోజుల్లో 25,000 మందికి ఇల్లు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. మరి వారు ఎంత నిబద్ధతతో పనిచేశారనే విషయాన్ని కూడా మీరు ఆలోచించుకోవాలి. మరి గత ప్రభుత్వాలు కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి మరి మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మరి వాసు గారు అసలు మీకు పట్టాలు ఇవ్వరని చెప్పి అన్నారు. పట్టాలు ఇవ్వడం అంటే మీకు ఇవాళ మీకు ధైర్యం వచ్చింది కదా, మీకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేయించి ఇవ్వడం అనేది ఈ గతంలో ఎప్పుడు చేయలేని పని. మరి వారు చేయించడం అనేది ఒక చరిత్ర. ఇలా చరిత్ర సృష్టించాలన్నా అలాగే ప్రజలకు సేవ చేయాలన్నా కూడా వారికి మాత్రమే అది సాధ్యమవుతుంది. అలాగే ఎలా సాధ్యమైంది అనే దానికి మనకు ఒక నిదర్శనం. 15 రోజుల్లోనే మీకు పట్టాలు ఇవ్వడం అనేది కూడా దానికి ఒక నిదర్శనం. అంతేకాకుండా ఈ రోజున వారు ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క మనసును టచ్ చేశారు. ఎలానంటే ఎవరు కష్టం వచ్చినా మరి మన గడప గడపకి మన కార్యక్రమాలు తిరిగేటప్పుడు కూడా మరి ఎవరికి కష్టం వచ్చినా మాకు పెన్షన్స్ రాలేదన్న అంటే మరి వారిస్తున్నారు పెన్షన్లు దాదాపుగా. అలాగే ఇప్పుడు మన ఒంగోలులోనే 800 మందికి మరి ఫస్ట్ తారీఖున మరి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏ ఎమ్మెల్యే ఇచ్చారా ఎవరన్నా? మరి అలాంటి ఎమ్మెల్యేని మీరు మీ ఇంటికి రావడం, మీ ఊరికి రావడం అనేది మీ అదృష్టంగా భావించాలి.
పట్టాల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ పట్టాల విషయంలో గతంలో ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఇవ్వాల్సిన పట్టాలు ఇవి. గతంలో ఎర్రజల్లు ప్రాంతంలో 700 ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఉంటే అక్కడ పట్టాలు ఇవ్వాలి, అన్ని బస్సులతోటి అక్కడ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా లేఅవుట్ వేస్తే అక్కడ పట్టాలు ఇవ్వడానికి లేదు, అది మైనింగ్కి సంబంధించిన ల్యాండ్ అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు కోర్టులో వేసి అది ఇంకా పెండింగ్ ఉంది, అది కోర్టులో వేయటం జరిగింది. మరి అందరూ కూడా చాలామంది పట్టాలు కావాలి కావాలని పరిస్థితిలో నేను ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పాను, నాకైతే పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ కూడా చేయను ఒంగోలు నుంచి అని చెప్పడం జరిగింది. మరి దానికైనా స్పందించి అట్లయితే ఒంగోలు చుట్టుపక్కల గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి రైతుల దగ్గర కొని పట్టాలు ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం, దాని ప్రకారంగా 230 కోట్ల రూపాయలు ఆ ఇళ్ళ పట్టాల కోసం డబ్బులు ఇవ్వటం జరిగింది. దానికి రైతులు కట్టడం, మొన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చి మరి ఆ పట్టాలు ఉన్న ల్యాండ్లోనే మనం కార్యక్రమం చేసుకున్నాం. మరి ఈ ప్రతిపక్షం వాళ్ళు అయితే వాళ్ళు కోర్టులో వేసి ఇంకేం పట్టాలు ఇస్తారని చెప్పి మాట్లాడారు. ఆ 230 కోట్లు ఎప్పటికి ఇవ్వాలా సీఎం, అది రాదు, పట్టాలు రావు అని చెప్పి చెప్పారు. సరే పోనీ కష్టపడి డబ్బులు తెచ్చాం. తెచ్చిన తర్వాత వీళ్ళకి ఎక్కడ ఇస్తారు, టైం యాడ్ ఉంది, ఇంకా ఇచ్చేది లేదు, ఎంత డూపు అని చెప్పి మాట్లాడారు. ఎప్పుడు లేని విధంగా రాత్రింబగళ్ళు మరి సచివాలయ సిబ్బంది కానీ అధికారులు మరి ఎంతో కష్టపడి 15 రోజుల్లోనే రిజిస్ట్రేషన్ మొత్తం 18,000 మందికి దాదాపు 18,000కి 100 దాటి ఈరోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏదో 4 నెలలు చేయాల్సిన కార్యక్రమం 15 రోజుల్లోనే కష్టపడి మరి విఆర్ఓలు వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ ఏమంటున్నారు, మొన్న మళ్ళీ రిజిస్ట్రేషన్ చేస్తే దొంగ పట్టాలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా ఉన్నది నిజం మాట్లాడాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నేను ఈ సభాముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, మాది మేము ఇచ్చే పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్న పట్టాలు ఇదైతే దొంగ పట్టాలు అయితే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. అదే నిజమైతే, ఇది నిజమైన పట్టాలు అయితే నువ్వు పోటీ చేయకుండా ఉంటావా అని అడుగుతా ఉన్నా. ఛాలెంజ్ చేసి అడుగుతున్నా ఈ సభాముఖంగా. ఏం మాట్లాడతావు? పట్టాలు డబ్బులు రావంటావు, వస్తే డబ్బులు పట్టాలు దొంగ పట్టాలు అంటావు. రిజిస్ట్రేషన్ ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్లో కూడా ఎప్పుడు కూడా పట్టాలు ఇస్తే రాసి ఎంఆర్ఓ సంతకం పెట్టి పట్టాలు ఇస్తారు. కానీ ఈరోజు మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా ఉన్నాం. అంటే రిజిస్ట్రేషన్ చేస్తున్నారంటే ఎవడు కూడా ఎన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఆ పట్టాలు మీకు మీ పేరు మీద ఉంటుంది, ఎవడు కూడా కదిలించే పరిస్థితి లేదు. మీకు తెలుసు, ఇప్పుడు పట్టాలు చూస్తున్నాం, గతంలో ఈ కేసు రాజుకుంటా ఎన్నో పట్టాలు ఇచ్చాము, దొంగ పట్టాలు కూడా సృష్టిస్తారు, పాత ఎంఆర్ఓ సంతకాలు పెట్టి దొంగ పట్టాలు సృష్టిస్తారు. కానీ ఈరోజు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎవ్వడు మీ స్థలానికి జోలికి వచ్చే ప్రసక్తి లేదని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరే స్థలాలు ఇవ్వటం కాదు, ఆ రోజు చెప్పాను నేను, స్థలాలు ఇవ్వటం కాదు ఇల్లు కట్టించిస్తామని చెప్పి. నేను ఒకసారి మీరందరూ కూడా జాగ్రత్తగా వినాలి. మీరు ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి తీసుకున్న తర్వాత ఫోటోలు మీకు ఆ దాంట్లో అంటించిన తర్వాత మీ తంబు వేయించుకుంటారు. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో మీకు పట్టా మీకు రిజిస్టర్ అయిపోద్ది గవర్నమెంట్లో. కాబట్టి మీరు ఆ తమ్ము కూడా వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇవాళ రేపట్లో ఆ తమ్ము కూడా పూర్తి చేసి టోటల్గా మీకు పట్టాలు ఇచ్చే కార్యక్రమం పూర్తవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు చెప్పాను నేను వేదికలో, నేను కనుక పట్టాలు ఇవ్వలేకపోతే పోటీ చేయనని చెప్పాను. అలాగే పట్టాలు ఇచ్చేటప్పుడు అక్క చెల్లెమ్మలకి చీరలు పెడతానని చెప్పాను. కానీ మా ఆవిడైతే నువ్వు అట్లా ఎందుకు చెప్పావు, చీరలు ఇస్తానని ఎందుకు చెప్పావు, దంపతులకు బట్టలు పెట్టాలని చెప్పింది. ఇల్లు ఇచ్చేటప్పుడు దంపతులు బట్టలు పెట్టాలి అని చెప్పడం జరిగింది. అంతా ఆడవాళ్ళు వచ్చారు, మరి మగవాళ్ళు రాలే. మరి దంపతులకి బట్టలు అంటే ఎలా మేము?
ఇప్పుడు నేను ఇప్పుడు ఇల్లు కట్టుతా ఉన్నాం. ఈ ఇల్లు సంబంధించి మీరు ఒకటే ఆప్షన్స్ రెండు ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు నెంబర్లు అన్నీ చూపిస్తారు, మీ హద్దులు చూపిస్తారు. మీరే కట్టుకోవాలనుకుంటే ప్రభుత్వం నుంచి 1,85,000 రూపాయలు డబ్బులు మీకు ఇస్తారు. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తారు. సిమెంట్ కూడా ఉన్న రేట్లో కల్లా సగం రేట్లకే సిమెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ అది చూసుకొని మీరు గతంలో ఏంటంటే ఒక ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే దానికి ఒక నామ్స్ ఉంటాయి, ఇంతవరకే కట్టుకోవాలా, అందుకని పెద్దది కట్టుకోకూడదని. మీరు ఒక స్టేరే కట్టుకోవాలా, రెండో స్టేర్ కట్టుకోకూడదని. ఇప్పుడు ఆ ప్రొవిజన్ లేదు. మీరు ఎంత ఒకటి కాదు, రెండు కాదు, మూడు అంతస్తులైనా కట్టుకోవచ్చు. ఎక్కడ కూడా ఎవరు అభ్యంతరం పెట్టరు. కాకపోతే మీరందరూ కూడా చాలామంది ఏమంటున్నారంటే మేము అక్కడ పోయి ఏడ కట్టుకుంటాం ఇవన్నీ చెప్పి అంటున్నారు. లేదు, మీరు కట్టుకునే పని అయితే మొదలుపెట్టుకుని కట్టుకోవచ్చు. మీరే కట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం ద్వారా మీకు కట్టించే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. మీరు రెండు ఆప్షన్లో మీ ఇష్టం, మీరు సొంతంగానే కట్టుకోవచ్చు, ప్రభుత్వమే కట్టమన్నా కట్టించేస్తాం. అంటే ప్రభుత్వం కట్టే ఇల్లు అంటే అందరూ ఒకే లెవెల్లో కడతారు. ఆ తర్వాత మీరు కట్టిన తర్వాత మీరు కావాలంటే ఇంకా పైన అంతస్తు అన్నీ వేసుకోవచ్చు. ప్రభుత్వం మట్టుకి ఒక మామూలుగా ఇల్లు నీకు మోడల్ కూడా చూపిస్తారు, ఆ మోడల్ ప్రకారం కట్టిస్తాం. ఫ్రీ మీకేం సంబంధం లేకుండా ప్రభుత్వమే కట్టించి మీకు ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఒక 8-9 నెలల్లో మొత్తం కూడా ఇల్లు కట్టించి అక్కడ కరెంటు స్తంభాలు ఆల్రెడీ మొదలు పెడుతున్నారు. కరెంటు, మంచినీళ్ళు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, మంచినీళ్ళు, పైప్ లైను, మరి పార్కు, స్కూళ్ళు, అక్కడ మీకు స్కూళ్ళు, ఒక టౌన్షిప్ ఏర్పాటు చేస్తున్నాం అన్ని వసతులతోటి. మీరు చూస్తుంటారు మన గ్రేటర్ కమ్యూనిటీ డబ్బున్నోళ్ళు కట్టుకుంటారు పెద్ద పెద్ద బిల్డింగ్లో, అక్కడ ఉన్నట్టు ఎమ్యూనిటీస్ ఉంటాయి, పార్కు ఇవన్నీ కూడా అట్లా ఏర్పాటు చేస్తున్నాం. అన్నీ కూడా అక్కడ రోడ్లు కూడా పెద్ద రోడ్లు వేసి అన్నీ కూడా వసతులు 9 నెలల లోపల అన్నీ పూర్తి చేస్తాం. ఒక పెద్ద ఒక టౌన్షిప్ అనమాట. 13,000 ఒక చాట 13,000, ఒక చాట 12,000 ఉంది. 13,000 ఇల్లు అంటే మామూలు ఉండదు. ఇప్పుడు ముక్తినూతలపాడు ఎంత ఉంటుంది? 500 ఇల్లులు ఉంటాయి. 1200 600 ఉన్నాయి. నువ్వు 1200 కాదబ్బా, 600 ఉన్నాయి. అట్లాంటిది 13,000 ఒక పెద్ద టౌన్షిప్, అన్ని రకాలుగా వసతులతోటి మీకు టౌన్షిప్ ఏర్పాటు చేస్తాం. తర్వాత మీరు ఎవరన్నా వచ్చి మీకు ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మాకు మేము ఇల్లు కొనుక్కుంటాం అని అంటే దాని ఖరీదు 10 లక్షలు అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇదే చెప్తున్నా, 9 నెలల్లో మీకు 10 లక్షల రూపాయల ఆస్తి మీ చేతిలో ఉంటుంది. అది వంటి గుర్తుపెట్టుకొని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైనా కానీ చెప్పిన మాట ప్రకారం చేయటం జరుగుతుంది. ఈరోజు మీకు పట్టాలతో పాటు బట్టలు ఇస్తున్నాం. రేపు మళ్ళా గృహప్రవేశానికి మీ దంపతులు కూడా బట్టలు పెట్టి గృహప్రవేశం చేపిస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అలాగే మనం ఒంగోలులో ఎక్కడ కూడా గుడిసెలు ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు ఉండాలి, వాళ్ళకు సొంత ఆస్తి ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి. సొంత ఇల్లు ముందుల ఇల్లు ఉంటేనే మనిషి ఒక సంతోషంగా ఉంటాడు. సొంత ఇల్లు ఉండాలా, మరి అద్దె ఇల్లు ఉండకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా కూడా లేని వాళ్ళు ఎవరున్నా కూడా అప్లై చేసుకుంటే సెకండ్ లిస్ట్లో పెట్టి వాళ్ళందరూ కూడా ఇల్లు స్థలాలు ఇచ్చే ఏర్పాటు. ఇప్పటికి ఇంకా 4000 మందికి ఇచ్చే ప్రొవిజన్ ఉంది. ఇంకా ఎక్కువ స్థలం తీసుకున్నాం కాబట్టి అక్కడ కూడా మీకు అర్హులు ఎవరున్నా కూడా మరి ఖచ్చితంగా కూడా మీకు స్థలాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తాం, సెకండ్ లిస్ట్లో పెడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు
వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి వాసనతో పాటు నేను కూడా ఆ రోజు నుంచి పార్టీ మొదటి నుంచి కూడా జగనన్న అడుగులు అడుగు వేసి మేమంతా నడుస్తున్నాం. ఖచ్చితంగా పార్టీ అన్నది తల్లిలాగా భావించి పనిచేసే వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంస్కరణ మనకంతా కూడా తెలుసు. 2,55,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో మధ్యవర్తి లేకుండా వేయగలిగారు అంటే, నేరుగా ప్రజల అకౌంట్కి వెళ్ళగలిగింది అంటే పారదర్శక పాలనకు నిదర్శనం. ఇంతగా ఈ భారతదేశ చరిత్రలో ప్రజలకు సహాయం సేవ అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలుస్తారు. అదేవిధంగా ఒంగోలు సంబంధించి నాకు తెలిసి ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నిరుపేదకు పట్టుబట్టి ప్రతి నిరుపేదకు పట్టాలు ఇప్పించడంలో వాసన్న పడ్డ తపన, తాపత్రయం ఒక తపస్సులాగా యజ్ఞంలాగా చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను వాసన్న ఒక స్టేట్మెంట్ కూడా నేను చదివా. అంటే ఎక్కడ ఎలా గ్లోబల్ ప్రచారాలు చేస్తారు, ఇలా ఒక అబద్ధాన్ని గ్లోబల్గా ప్రచారంగా చేసి నిజం చేయడానికి ఎంత ప్రయత్నిస్తారో ఇక్కడికి వచ్చిన కుంటోళ్ళకి నాకు అర్థమైంది. ప్రభుత్వం ఆ రోజు వాసన్న సభ పెట్టిన రోజు నలుగురు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు వేదిక పైన ఉన్నారు. నలుగురు, ఒక్కరు కాదు, చీఫ్ సెక్రటరీ క్యాడర్లో వచ్చి పట్టాలు ఇచ్చి పట్టాలు వాళ్ళ చేతికి తెచ్చిపోతే ఫేక్ పట్టాలని ఎవడో ఒకడు స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఒక మనిషి పబ్లిక్లో సాక్షాత్ ముఖ్యమంత్రి గారి ముందర ఒక నలుగురు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు, అధికార యంత్రాంగం వాళ్ళ చేతులతో వాళ్ళు ఇచ్చిన పత్రాలను కూడా కామెంట్ చేసే స్థాయికి కొందరు నాయకులు తెలుగుదేశంలో, కొందరు మీడియాతో కలిసి ఒక గ్లోబల్ ప్రచారం, ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి దేన్నైనా కూడా వాడుకుంటారు. చెప్పడానికి వెనకాడు అడుగు వెయ్యరు అనడానికి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఫేక్ పట్టాలని మాట్లాడే స్థాయికి దిగజారితే ఎలా మాట్లాడాలి? దానికి వాసన ఇచ్చిన స్టేట్మెంట్ చదివా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు ఒంగోలు నగర కార్పొరేషన్ ముక్తినూతలపాడు గ్రామంలో జగనన్న నవరత్నాల్లో భాగంగా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు balineni శ్రీనివాసరెడ్డి గారు ఆధ్వర్యంలో దాదాపు 570 మందికి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం balineni శ్రీనివాసరెడ్డి గారు వారి సతీమణి శశిదేవి గారి ద్వారా జరిగింది. వారు ఈ యొక్క ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి వారికి పట్టాతో పాటు దంపతులు ఇరువురికి బట్టలు పెట్టి మరీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి balineni శ్రీనివాసరెడ్డి గారికి ఈ గ్రామం ఎంతో రుణపడి ఉంటుంది. మరి ప్రత్యేక అతిథిగా మన రాబోయే ఎన్నికల్లో పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి చేసి జగనన్న సంక్షేమ పథకాల ద్వారా మేము రాబోయే ఎన్నికల్లో 175 175 తీసిపోని విధంగా మరి మార్కులు గెలుస్తామని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ప్రసంగించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అశేష జనవాహిని వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు చెబుతూ, మరి ముఖ్యంగా జగనన్న ఎలాంటి లేఅవుట్ ఇచ్చాడంటే వాసన్న ఆధ్వర్యంలో అగ్రహారం దగ్గర దాదాపు అది ఊరికి 5 అడుగుల ఎత్తులో మంచి ఒక మహానగరంగా తీర్చబోతున్నది. మరి రాబోయే ఎన్నికల తర్వాత అక్కడ ఒక సుందరమైనటువంటి నగరంగా మేము చూడబోతున్నాం. మరి అందరూ కూడా ఈ ఇళ్ల పట్టాలు తీసుకున్నటువంటి అందరూ కూడా మనం అందరం వాసన్నకి రుణపడి ఉన్నాం. వాసన్నకి మరి పైన పార్లమెంటు స్థానానికి కూడా మనం అందరం కూడా రాబోయే ఎన్నికల్లో ఓటేసి మరి జగనన్నని అత్యధిక మెజార్టీతో ముఖ్యమంత్రిగా చేసుకునే కార్యక్రమం కూడా త్వరలో జరగబోతుందని కోరుకుంటూ ఈ ముక్తినూతలపాడు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు చెబుతున్నాను.